Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Gundreddipalli. ఈ రోజు డేట్ వచ్చేసరికి 24/1/2024. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రోజు వచ్చేసరికి బుధవారం. ఈరోజు వచ్చేసరికి మనకు యథావిధిగా ఆర్మూరు ఉన్న రైతులు అయితే మాత్రం చాలా వరకు సేఫ్ జోన్ అండి. ప్రజెంట్ అయితే మాత్రం ఎవరైనా సరే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది లేదనుకున్న వాళ్ళు దయచేసి కొంచెం ఏసీలో పెట్టుకొని సెలవులు అమ్ముకోవడానికి కొంచెం ట్రై చేయండి. లేదు ఖచ్చితంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. ఎందుకంటే సెలవుల్లో అమ్ముకోవడం వల్ల కొంచెం ప్రయోజనాలు ఉంటాయి. ఖచ్చితంగా చూసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతిరోజు చెప్పే వీడియోలో నా స్వలాభం కోసం అయితే నేను చెప్పను, నాకు స్వలాభంగా వచ్చేదంటూ ఏముండేది, మీకు జస్ట్ సలహా కోసం మాత్రమే చెప్తున్నా. ఖచ్చితంగా మీరు పాటించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే గణనీయంగా చరిత్ర రికార్డ్ అంట గుంటూరు మార్కెట్కు 1,50,000 వరకు బస్తాలు అయితే ఈరోజు రావడం జరిగింది. సోమవారం రావాల్సిన సరుకు కూడా మీరు అనుకుంటున్నారేమో వచ్చిన సరుకు ఆగిపోతుంది అనుకుంటే 10-20 వేలు మాత్రమే ఆగిపోతుంది. వచ్చిన సరుకు ఎక్కడా కూడా ఆగిపోకుండా మొత్తం అయిపోతుంది. ఎక్కడికి పోతుంది? మొత్తం ఏసీలోకి వెళ్ళిపోతుంది. వ్యాపారస్తులు రకరకాల కొంటా ఉన్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తేజ తాలు కానీ ఏ సీడు తాలైనా సరే విపరీతమైన రేటు పెట్టి డ్రై ప్యాకింగ్ ఉన్న, మీరు ఎవరైనా సరే రైతు మిత్రులు డ్రై ప్యాకింగ్ ఉన్న ఐటమ్ ఏదైనా సరే బాగా క్వాలిటీ ఉంటే మాత్రం ఎక్కడైనా ఏ వెరైటీ అయినా, ఇప్పుడు 2043 కూడా అంత క్వాలిటీ పోవడానికి మీరు ఆరబెట్టిన తర్వాత బాగా ఉన్న సరుకును తీసుకెళ్తే మీకు మంచి ప్రయోజనాలు అనేది ఉంటుందని నేనైతే మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు అయితే మాత్రం హైదరాబాద్ మార్కెట్ గురించి చెప్పుకుంటే ఈరోజు ఖమ్మం మార్కెట్కి అయితే 25,000 నుంచి 30,000 బస్తాలు రావడం జరిగింది. అక్కడ 21,000 హైయెస్ట్గా వేశారు. తేజాలు చూడండి కొంచెం గణనీయంగా పెరిగే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. డైలీ చూసుకుంటే మనం 500 అప్ డౌన్ అప్ డౌన్ అవుతా ఉన్నాయి. నేను ప్రజెంట్ చెప్తున్నా మీకు. మిగతా వెరైటీలు అయితే కనుక స్టడీగా అదే మార్కెట్ ఉన్నా సరే ఆర్మూర్ అయితే మాత్రం కొంచెం పెరిగింది. ఈరోజు 1,500 పెరిగింది. ఇంకా ఖమ్మం మార్కెట్ 17,000 నుంచి 19,000 ఎక్కువ నడిచింది. ప్రజెంట్ అయితే ఈరోజు మార్కెట్ 20,000 21,000 సూపర్ డీలక్స్ క్వాలిటీలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 30,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 18,000 నుంచి 20,200. 341 అయితే మాత్రం 13,800 లోయెస్ట్, 16,800 హైయెస్ట్. డీడీలు 15,000. సూపర్ క్వాలిటీ అయితే కనుక 16,000. వండర్ హాట్ అయితే మాత్రం 16,000 నుంచి 19,000. నిన్నటికంటే ఈరోజు 1,000 పెరిగింది, నిన్న 18,000 ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరు అనుకున్న టమోటా మిర్చి రకాలు నాటు రకాలు అయితే కనుక 30,000 నుంచి 35,000, సీడు రకాలు అయితే కనుక 20,000 నుంచి 25,000. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం హైదరాబాద్ మార్కెట్ గురించి చెప్పుకుంటే ఈరోజు కొత్త అయితే మాత్రం 18,000 నుంచి 19,000. నిన్నటికి ఈ రోజుకి 3,000 పెరిగింది.
ఎక్కువ శాతం అయితే మాత్రం మీరు ఆరకుండా దయచేసి తీసుకెళ్ళొద్దు, మీరే నష్టపోతారు. ఎక్కువ శాతం తడిసిన ఐటమే వస్తుందంట. తేజాలు అయితే మాత్రం 16,000 నుంచి 19,500. 16,000 అనేది లోయెస్ట్ రకాలు. హైయెస్ట్ రకాలు వచ్చేసరికి 18-19 వేలు. డీలక్స్ క్వాలిటీలు వచ్చేసరికి అక్కడ 19,500 వేశారు ఈరోజు. ఇంకా నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 13,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 16,000. హైయెస్ట్ అనేది 17,000 కూడా వేస్తారు. మీరు అనేది మీరు చూసుకోండి. ఎక్కువ శాతం రైతు మిత్రులు కొంచెం మీరు హైయెస్ట్ రేట్ను దయచేసి మీరు పరిగణలోకి జస్ట్ మన క్వాలిటీ ఏ విధంగా ఉందనే చూసుకోండి. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్ అయితే అక్కడ చెప్పుకోదగ్గట్టుగా అయితే అమ్మలేదు, 10,000 నుంచి 14,000. ఇక 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 10,000 నుంచి 13,000. బెస్ట్ రకాలు అయితే 13,500. ఇక 341 అయితే లోయెస్ట్ ప్రైస్ 15,000, హైయెస్ట్ ప్రైజు హైదరాబాద్ మార్కెట్లో అయితే 16,000. డీడీలు అయితే మాత్రం 12,000 నుంచి 15,000. సింజెంటా 5531 అయితే 11,000 నుంచి 13,000. సంగం అయితే మాత్రం లోయెస్ట్ ప్రైజు 10,000 నుంచి 13,500. బెస్ట్ క్వాలిటీ 14,000. సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 12,000 నుంచి 16,500. అంతే, ఇంకా డీలక్స్లో అక్కడికి రాలేదు. 2043 అయితే మాత్రం కొంచెం గణనీయంగా పెరిగినట్టుగానే గమనించుకోవచ్చు. క్వాలిటీలు వస్తున్నాయి ప్రజెంట్ 14,000 నుంచి 25,000. తేజ తాలు అయితే మాత్రం 9,000 నుంచి 11,000. సీడు తాలు అయితే మాత్రం 5,000 నుంచి 8,000. ఏ ఐటమ్ ఏ మిరపకాయకైనా సరే ప్రజెంట్ అయితే మాత్రం మంచి రేటే ఉంది, చెప్పుకోదగ్గట్టుగానే ఉంది. ఈరోజు అయితే 1,40,000 రావడం జరిగింది. ఎక్కువ శాతం 1,40,000 50,000 కూడా చెప్తున్నారు. ఎక్కువ శాతం అయితే 1,40,000 వేసుకోండి ఈరోజు. తేజాలు అయితే మాత్రం గుంటూరు మార్కెట్ నేను చెప్పేది ఈరోజు. గుంటూరు మార్కెట్ అయితే 15,000 నుంచి 20,500. మీరు 15,000 అనేది లోయెస్ట్ ప్రైజు. అంటే కాయ మంగున్నా, తొడాలు తెల్లగా లేకపోయినా మీరు కాయ మంచి రేట్ అమ్మాలంటే తొడెం చూడడానికి తెల్లగా ఉండాలి, కాయ కూడా మెరుస్తున్నట్టుగా ఉండాలి. మెరుస్తుందంటే ఆయిల్ ఇంత బాగా వస్తుందనే ఉద్దేశంతో కూడా కొంటారు తేజ ఐటమ్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే తేజాలు 18,000 నుంచి 19,500. 355 byadgi అయితే మాత్రం 15,000 నుంచి 17,500. డీలక్స్ క్వాలిటీలు 18,000. ఇంకా డీడీలు అయితే మాత్రం 13,000 నుంచి 16,000. సుపీరియర్ క్వాలిటీ అయితేనే 16,000, లేకపోతే కనుక 15,000, 15,500. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి C5 number 5 విషయానికి వచ్చేసరికి 14,000 లోయెస్ట్ ప్రైస్, 18,500 హైయెస్ట్. డీలక్స్ క్వాలిటీ అయితే 19,000. గుంటూరు హైదరాబాద్కు ఇక్కడ మన నెంబర్ 5కు చాలా డిఫరెంట్ చూడండి, 3,000 తేడా ఉంది. సింజెంటా 5531 అయితే కనుక 11,000 లోయెస్ట్ ప్రైజు, 14,000 హైయెస్ట్ ప్రైజు, ఎక్కడో ఒక చోట 14,500. చూడండి ఫ్రెండ్స్, ఆర్మూర్ అయితే గమనించండి, 12,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే 15,000 హైయెస్ట్. డీలక్స్ సుపీరియర్ ఎక్స్ట్రాడినరీ అయితే కనుక 15,200, 15,500 ఎక్కడో చోట వేసింటారు. ఎక్కువ శాతం అయితే మాత్రం 12,000 నుంచి 15,000.
స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి క్వాలిటీ 13,000 నుంచి 17,500. 13,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 17,500 హైయెస్ట్ ప్రైజు. సువర్ణ బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి 13,000 lowest price, 15,500 highest price. Deluxe superior quality అయితే కనుక 16,000. కుబేరా 273 విషయానికి వచ్చేసరికి 12,000 లోయెస్ట్ ప్రైజు. ఈ కుబేరా కానీ మీరు ఎవరైనా సరే రైతు మిత్రులు కొంచెం గమనించండి, నెక్స్ట్ ఇయర్ చాలా వరకు తగ్గిస్తారు కాబట్టి మీరు ఎవరైనా సరే కొంచెం మా దగ్గర ఓపిక ఉంది, మా దగ్గర క్వాలిటీ ఉన్న సరుకు ఉందంటే కొంచెం గమనించి ఎక్కువ బస్తాలు ఉన్న వాళ్ళు కొంచెం ఏసీలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. భవిష్యత్తులో మంచి రేటు వస్తుందని అయితే నేను ఆశిస్తున్నాను. పెట్టుకునే అవకాశం ఉంటే పెట్టుకోండి, ఆర్మూరైనా కుబేరైనా. ఇంకా రోమి 26లు, జీని 26, పిచ్చి తేజ, ఈ మూడు రకాలు ఒకటే పేర్లతో పిలుస్తారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా. 13,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 16,500 అనేది హైయెస్ట్ ప్రైజు. ఇంకా 2043 అయితే గుంటూరులో 15,000 నుంచి 21,000. 15,000 అనేది లోయెస్ట్, హైయెస్ట్ ప్రైస్ 21,000. అక్కడికి వెళ్తే క్వాలిటీలు ఎక్కువ పోవు. బంగారం అయితే 13,000 నుంచి 18,000. 13,000 అనేది lowest price, deluxe quality superior అయితే 18,000. ఇంకా బుల్లెట్లు కూడా అంతే, 13,000 లోయెస్ట్ ప్రైజు, 17,000 హైయెస్ట్ ప్రైజు. 334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 15,000 లోయెస్ట్ ప్రైజు, 20,000 అనేది highest price. Superior quality deluxe ఇంకా డబుల్ పట్టి ఉందంటే 21,000. క్లాసిక్లు అయితే మాత్రం 12,000 లోయెస్ట్ ప్రైజు, 15,000 హైయెస్ట్ ప్రైజు. పాలా రకాలు ఏ వెరైటీ అయినా సరే 11,000 నుంచి 12,000. తేజాతాలు అయితే మాత్రం 12,000 నుంచి 13,500. డీలక్స్ సుపీరియర్ ఇంకా కలగలుపులు అనుకుంటే 14,000. ఇంకా సీడు తాలు అయితే మాత్రం 5,000 నుంచి 9,500. ఎక్కువ శాతం అయితే ఈరోజు మీడియాలు పాల రకాలు ఆరకుండా అటువంటి రకాలు ఎక్కువ రైతులు అయితే తీసుకెళ్లడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేనైతే ఎంతో కష్టపడి సమాచారం సేకరించి మూడు రాష్ట్రాల నుంచి సమాచారం తెలుసుకొని మనం అవన్నీ ఒక ప్రిపేర్ చేసుకొని మీకు అందరికీ చెప్పేదానికి చాలా టైం పడుతుంది. మీరు నాకు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా కామెంట్ అనేది తెలియచేయండి. మీరు ఏం కామెంట్ పెట్టినా నేనైతే మీకు మాకు ఏం శత్రుత్వాలు ఏం లేవు. నేను చెప్పిన విషయాన్ని మీకు నచ్చకపోతే దయచేసి మీరు వేరే విధంగా అపార్థం చేసుకోవద్దు. మీకు నచ్చకపోతే వేరే విధంగా చెప్పండి, నేను ఏ విధంగా చెప్పాలో చెప్తా. కానీ ఖచ్చితంగా దూషించే మాటలు దయచేసి వద్దు. ఎందుకంటే మీరు నన్ను అనడం, నేను మిమ్మల్ని అనడం కొంచెం చెప్పుకోవడానికి కూడా వేరే వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మీకు సహృదయంతో నేను ఒక మీ తమ్మునిగా భావించండి. ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ రోజు అయితే మాత్రం ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉంది. రేపు బ్యాడిగి మార్కెట్లో ఏం జరుగుతుంది, 2043 పెరుగుద్దా పెరగదా, సర్పన్ 102 పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, డబ్బి కడ్డీ ఇటువంటి రకాలన్నింటి గురించి కూడా రేపు కనుక్కుందాం. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేను గోండల్ మార్కెట్కి వెళ్ళాలనే ప్రయత్నంలో ఉన్నా. ఖచ్చితంగా అక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడ ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి. నాకైతే హిందీ రాదు, ఆ హిందీ రావడం రాకపోవడం వల్ల కూడా చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీకోసం హిందీ నేర్చుకొని ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.